సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
రాజశేఖర రెడ్డి గారి Chopper case.
చాపర్ కేసు.
మీరు ఎవరితో అయితే అవార్డు తీసుకున్నారో ఆయన చనిపోయినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉందండి?
అది యాక్చువల్గా అండి ఎంత బాధపడ్డా అంటే నిజంగా జస్ట్ 15 days ముందే నాకు ఆయన నాకు ఇచ్చాడు.
అవార్డు.
ప్లస్ ఏంటంటే నేను చాలా కేసుల్లో వెళ్ళేవాళ్ళం ఆఫీస్కి. ఆయనకి ఎంతో ప్లేస్ గుర్తు, ఆయన ఎక్కువ కుమార్ అనేవాడు.
మిమ్మల్ని?
జానారెడ్డి గారు అయితే రామ్ కుమార్ అనేవాడు, ఈ రాజశేఖర రెడ్డి అయితే కుమార్ అనేవాడు. ఆయన అది ఇచ్చేటప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు కూడా అట్లానే కుమార్ అన్నాడు. అది జరిగిన ఎగ్జాక్ట్లీ 15 days మరుసటి రోజు ట్రేస్ అయిన తర్వాత మా అడిషనల్ డీజీ శివనారాయణ గారు ఫోన్ చేశారు. Raj Kumar where are you అన్నారు. Sir I'm at my home అంటే, immediately come to Begumpet airport అన్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్కి ఎట్టుంటే అటు వెళ్ళిపోయా. వెళ్ళిపోతే అదే మాదిరిగా బెల్ 4:30 హెలికాప్టర్ రెడీగా ఉంది. నేను ఆయన పేరు ఏం పేరు, ఒక ఐజీ రాజీరతన్ గారు, పున్నారావు గారు.
రాజీవ్ రతన్ గారు. ఎవరండి?
పున్నారావు గారు సిటీలో కూడా చేశారు కదా.
నార్త్ జోన్ డీసీపీ చేశారు.
పున్నారావు గారు, శివనారాయణ గారు, నేను, ఇంకొక అతను బాలాజీ అని మా బ్యాచ్మేట్, నేను నలుగురం హెలికాప్టర్లో బయలుదేరాం. వెదర్ అట్టే ఉంది. సరే అని చెప్పి మనం పోతున్నాం అన్నాం, బయలుదేరాం. అదే టైప్ ఆఫ్, అదే ఎయిర్క్రాఫ్ట్, అదే వెదరు, అదే బ్లాక్ క్లౌడ్స్. లోపలికి వెళ్ళిపోయింది, ఏం తెలియలే మాకు. బాలాజీ అయితే భయంకరంగా
సఫికేషన్ అవుతున్నాడు.
చెమట్లు, ఎంత చెమట్లు అంటే అంత ఇదిగా ఇదైపోయాడు. నాకు ఈయన మా డీజీ గారు, అడిషనల్ డీజీ గారు, చెప్పు మీ ఫ్రెండ్కి భయపడిపోతున్నట్టున్నాడు, ఏం కాదని చెప్పు అని అన్నాడు.
<laughs>
అంత హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాం కదా, ఆయన అందరూ హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాం. అది బాలాజీ బాలాజీ అంటున్నాం. Raj Kumar, I think we are committing a mistake by travelling helicopter అంటున్నాడు.
<laughs>
ఏమైందా అన్న, ఏంటిది అది అన్నాడు. అని కొంతసేపు అయ్యే లోపల కర్నూలు అదేంది గ్రౌండ్, ఆహా అటు వచ్చామా, అటు వచ్చే లోపల కొన్ని హెలికాప్టర్స్లో మూటలు, తెల్ల తెల్ల మూటలు తీసుకొస్తున్నాయి.
ఆత్మకూరు పావురాల గుట్ట.
మేమేమో పెరేడ్ గ్రౌండ్లో దిగాం, మన కర్నూలు పెరేడ్ గ్రౌండ్. మేము దిగంగానే వచ్చాయి. వచ్చిన తర్వాత ఇది ఉంటుంది కదా మన ఇది ఏంటది పెద్ద అక్కడ షామియానాలో వేసి, మిగతా అన్నీ లేవు కానీ ఆ వెస్లీది లేదు. పైలట్లది మాత్రం డ్రెస్సును బట్టి గుర్తుపట్టాము.
ఈ రాజశేఖర్ది మాత్రం ఇక్కడి నుంచి బాగుంది. ఈ తొడలు ఇవన్నీ కూడా బాగా స్మడ్జ్ అయిపోయాయి.
ఫేస్ కనబడిందండి?
ఫేస్ ఉంది.
అది ఉంగరం చూసి వాచా ఉంగరం?
లేదు లేదు లేదు, ఫేస్ ఉంది, ఫేస్ ఉంది. ఆయన డాక్టర్ వచ్చి ఆయన మెడికల్ సూపరింటెండెంట్ షేప్ చేస్తాము, స్నానం మాత్రం చేయించొద్దు అని చెప్పండి అని చెప్పాడు. మేమే లోపలికి వెళ్ళింది 4 స్ట్రెచర్స్లో.
అచ్చా! సార్, అందులో డ్రెస్‌ని బట్టి పైలట్ అనుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి ముఖం కనపడిందా? కానీ మిగతా ఆయన వెస్లీ గారు?
రాజశేఖర్ ముఖం మాత్రం వెస్లీ గారిది మీసాలు ఉంటాయి ఆయనకి బాగా.
హ్మ్. అవును.
తర్వాత ఆయన ఏమంటారు దాన్ని, సుబ్రహ్మణ్యం గారిది కనుక్కోలేకపోయాం.
సుబ్రహ్మణ్యం గారు ఒకాయన ఉంటారు. ఆ!
వెస్లీ గారిది మాత్రం ఆయన ఏమంటారు దాన్ని, చొక్కా ప్యాంట్ వేస్తారు కదా ఒక డ్రెస్, సఫారీ అది వేసుకో ఉన్నాడు ఆయనది.
సఫారీ. హ్మ్. హ్మ్.
వాళ్ళది మాత్రం ఆ బ్యాడ్జెస్ ఉండే ఇవి ఉన్నాయి రెండు, వాళ్ళు రెండు, ఈయన సుబ్రహ్మణ్యం గారు.
ఆ!
వాళ్ళల్లో నలుగురిలో కల్లా రాజశేఖర రెడ్డి గారిదే face. It was really good.
మీరు చాలా ఫీల్ అయ్యి ఉంటారు.
చాలా ఫీల్ అయ్యా నేను.
హ్మ్.
ఆడ నుంచి రాలా, ఆయన పునారావు గారు ఏ రావా అంటున్నాడు.
హ్మ్.
చాలామంది ఏడుస్తూ ఉన్నారు. నేను ఆపుద్ది కాల, నేను అక్కడ దగ్గరే నిలబడి ఉన్నాను. I felt
sir, మీరు మీ తర్వాత సీఐడీలో కూడా దాంట్లో ఎంక్వైరీ చేశారు కదా! కాక్‌పిట్ వాయిస్ రికార్డ్ తీసుకురావడం. Cockpit voice record Rajasekhara Reddy go down, go down అంటుంటా ఉందా?
నేనేం లేదు,
హ్మ్. అసలు అందులో కాన్స్పిరసీ ఉందండి? లేదంటే వెదర్ యాక్సిడెంట్?
లేదు లేదు. ఇప్పటికీ అంటారు మా ఫ్యామిలీ మెంబర్స్, మీరు నిజం చెప్పరు అది ఇది అని.
ఆ!
నేనేం చెప్పాను, ఇంకేంటి, we went to ISRO, we went to ISRO, we went to so many places, we found that they said they are not suppose to allow in such circumstances.
హ్మ్.
ఏమైనా క్యుములో నింబస్ క్లౌడ్స్ సిఎన్సీలు ఉన్నప్పుడు ఛార్జ్డ్ అయి ఉంటాయి.
అవును.
సో ఛార్జ్డ్ అయి ఉంటాయి.
హ్మ్.
అలాంటప్పుడు ఎయిర్క్రాఫ్ట్ని క్రాలింగ్ పాత్ అని ఉంటుందంట.
అవును.
క్రాలింగ్ పాత్ అంటే కింద కనబడాల
హ్మ్.
త్రూ అవుట్, ఏదో హైవేలోనో ఎక్కడో పోయినా టక్కన ఆగేటట్టు పోయేటట్టు ఉండాలి, విషన్ ఉండాలి.
హ్మ్. అంటే విజన్ ఉండాలి వాళ్ళకి. ఆ!
అలా పోకూడదని ఇస్రో కూడా పోయాం.
హుహు.
ఇస్రో పోతే అప్పుడు వాళ్ళు బెంగళూరు నుంచి నేవల్ వాళ్ళు they found some bushes were burnt కొన్ని నల్లమలలో.
హ్మ్.
వాళ్ళు కనుక్కొని వాళ్ళ క్లోజ్గా ఇస్రో వాళ్ళు పిక్చర్స్ తీస్తే then they found some wings of the chopper అనేది.
హుహు. కానీ కాన్స్పిరసీ లేదక్కడ.
Absolutely not. అదే చెప్పాను నేను. అతను one of the journalist, I don't want name, that have after ఎన్నో నెలలు, మేబీ 4-5 మంత్స్ తర్వాత అనుకుంటా, లారీ సమ్మర్స్ అని ఒక అతను ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
అతను is an appointee of Mukesh Ambani.
హ్మ్.
అతనికి వ్యతిరేకంగా ఒక రష్యన్ దాంట్లో ఒక ఇది వచ్చింది, ఏదో కృష్ణా గోదావరి బేసిన్లో రాజశేఖర రెడ్డి గ్యాస్ అంతా మాకు షేర్ చేయాలి, మాది ఇది చేస్తున్నాము అది ఇది అన్నారని చెప్పి వాళ్ళు ఇది చేశారు అది ఇది అని చెప్పి అది పెద్దగా అప్పుడు వస్తే, అప్పుడు ఈ పెట్రోల్ బంకులు అవి ఇవి అంతా పెట్టారు.
హ్మ్. అవును. <laughs> అదే రిలయన్స్ ఫ్యామిలీ అలా చేయించిన.
దానికోసం కూడా మేము అప్పుడు వెళ్ళాం, సాక్షికి, TV5కి వాళ్ళన్నిటికీ వెళ్ళాం.
హుహు.
అప్పుడు వెళ్ళాం, వెళ్ళి ఏదా మీరేదో వాళ్ళు they are not suppose to put it as a breaking news, it's a debate.
హ్మ్. అవును.
డిబేట్కి బ్రేకింగ్ న్యూస్కు డిఫరెన్స్ లేదండి.
ఉంది.
బ్రేకింగ్ న్యూస్ అంటే ఏంటి? ఎస్టర్డే జరిగింది ఈరోజు ఏదన్నా ఉంటే అర్థం ఉంది.
అవును. ఆ!
It happened and second report published in third,
ఆ! ఆ!
report published on 3rd September, second జరిగింది క్రాష్.
అవును. అవును. అవును.
థర్డ్ రిపోర్ట్ని ఆఫ్టర్ నువ్వు 4-5 మంత్స్ తర్వాత breaking news, there is conspiracy theory and this thing అంటే ఎమోషనల్గా ఉంటారు కదా people are be charged.
ఆ! హ్మ్. అవును. correct.
You should be very careful. Media అనేది చాలా కేర్ఫుల్గా ఉండాలి. You are not suppose to just like that చేయకూడదు.
అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా తగ్గిపోతుంది కదండీ!
ఏముంది ఇప్పుడు మనం ఏదో చెప్తాము, అట్ట కాదు కదా.
అవును. అవును. అంటే ఆ ఇంపాక్ట్ వల్లే కదా సార్ ఆ రిలయన్స్ షాపుల మీద దాడులు చేయడం అనేది.
అదే అంటున్నాను, అదే అనేది.
ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అదేదో కొత్తగా కనుక్కున్న ఫ్యాక్ట్ అయితే అదైనా కూడా షేర్ చేసుకోవాలి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీతో, సార్ ఈ విధంగా ఈ విధంగా వచ్చింది అని.
బ్రేకింగ్ అది. అవును. హ్మ్.
అట్ట కాకుండా పబ్లిష్ చేసిందే థర్డ్,
హ్మ్.
దానికోసం మేము అసలు ఎంత టెక్నాలజీ కోసం వెళ్ళి ఒకరు షేర్ ఒకరు పబ్లిష్ చేశారని చెప్పి దాన్ని ఇంకొకరు దాన్ని కాపీ చేసి మళ్ళా అప్పుడు ఎవరు ఆయన ఉండేవాడు మిసాల్ ఆయన రామిరెడ్డి, రామ్ రామ్ అని ఆయన ఉండేవాడు చూడండి.
అవును. <chuckles> హ్మ్. రామ్.
సాక్షి ఆఫీస్కి వెళ్ళి నా ఫోటోలంతా పేపర్లో వేసి అది ఇది గందరగోళం అయింది అప్పుడు.
ఓకే. సార్, మొత్తం ఎప్పుడు మీ రిటైర్మెంట్ ఎప్పుడయింది?
Actual retirement 31/12/2008,
2008. దాని తర్వాత లోకాయుక్త కూడా చేసినట్టున్నారు?
2 years extension ఇచ్చారు, కంటిన్యూషన్ 2009, 2010, 2 years లేదు అక్కడే సిఐడిలోనే 2 years అంటే 31/12/2010 వరకు ఉన్నా, అక్కడే హైదరాబాద్లో ఉన్నా.
ఆహా! ఆ! Lokayukta. ఆ! సీఐడీలో. ఆ! ఆ!
ఇంకొక 6 months కూడా ఉన్నాను. ఆ తర్వాత థర్డ్ ఇయర్కి రాశారు.
హ్మ్.
రాస్తే అప్పటికి రోష్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం వచ్చారు.
సీఎం. హ్మ్.
వాళ్ళకి పెద్దగా అప్పుడేమి పెద్దగా మూవ్ కావాలి నాది, ఉండమని చెప్పినారు మా బాస్ వాళ్ళందరూ.
హ్మ్.
ఉండమంటే నేను ఈయన అప్పటికి గిరీష్ కుమార్ గారు వచ్చారు మాకు.
టీజీ గారు. ఆ!
ఉండే రాజ్ కుమార్ అది ఇది అన్నారు. తర్వాత ఈయన వచ్చినాడు, రమణమూర్తి గారు కూడా వచ్చి ఉన్నామంటే నేను చాలు సార్ ఇంకా అని చెప్పి వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
వచ్చేసి
రిటైర్మెంట్ తర్వాత ఏం చేస్తున్నారండి?
ఇప్పుడా అప్పుడా
ఆ! అప్పటి నుండి ఇప్పటి వరకు.
లోకాయుక్తలో చేసా కదా చాలా కాలం.
ఎక్కడ? లోకాయుక్తలో
లోకాయుక్తలో డెప్యూటీ డైరెక్టర్ ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ ఆల్ 8 years చేశాను.
ఎంతకాలం? ఏముంటది సార్ లోకాయుక్తలో?
అవి కూడా వెరీ వెరీ గుడ్ ఇన్వెస్టిగేషన్ చాలా.
హుహు. కానీ అది ఎక్కువగా లైమ్‌లైట్‌లో కనిపించిందండి ఇది.
అంటే మనం ఎక్కువ చాలామందికి ప్రజలకు కూడా అవగాహన లేదు,
హ్మ్.
ఏ టైప్ ఆఫ్ కేసులు వాళ్ళు తీసుకుంటారు, ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తారు అనే దానికి కూడా.
హ్మ్.
ఎట్లా అంటే ఇప్పుడు అన్ని అవకాశాలన్నీ కూడా ఎగ్జాస్ట్ అయిపోయినాయి. పోలీస్ కాడికి పోయారు, ఏసీబీకి పోయారు, సిఐడికి పోయినారు, తర్వాత ఇంకెక్కడనో ఎవరినో అడిగారు, నాకు ఎక్కడ న్యాయం జరగలేదు. అలాంటప్పుడు కానీ లోకాయుక్తలో ఫైల్ చేస్తే అగేన్స్ట్ the public servants
కానీ కర్ణాటకలో ఉన్నంత పవర్‌ఫుల్‌గా ఆంధ్రప్రదేశ్‌లో లేదు.
కాదు, ఇది అది కాదు, ఆ యాక్ట్ వేరే.
ఆ!
ఆ యాక్ట్ ఏంటంటే they can arrest and they can seize.
ఆహా!
ఇక్కడ కాదు, మన యాక్ట్ ప్రకారం అట్ట కాదు.
హుహు.
We can investigate and we recommend to the government, recommend to the government.
అచ్చా! అందులో ఏమున్నాయి సార్ మీకు? మార్క్ ఏముంది?
దాంట్లో యాక్చువల్లీ నాకు మంచి సంతోషం అనిపించింది ఏంటంటే, ఒక ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఒక అబ్బాయి, he lost both his legs, hands అనుకుంటా, రెండు చేతులు ఎట్లా పోయినాయి అంటే, ఒకరింటికి పెళ్ళికి పోతాడు, ఒక 10 years boy, 8 years 10 years పెళ్ళికి పోతాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళికి పోయిన తర్వాత మిద్ది మీదకి పోతాడు.
హ్మ్.
మిద్ది మీదకి పోయి ఆడ ఒక షామియానా ఉంటుంది. ఆ షామియానా పక్కనే హై టెన్షన్ వైర్లు ఉంటాయి కదా, పోతూ ఉంటాయి.
హ్మ్. అవును. ఆ! ఆ!
పోతూ ఉంటే ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఆ పేరపెట్టు వాళ్ళ మీద చేరి
ఆ! పెట్టుగోడలాగా ఉంటది. ఆ!
అక్కడ ఉండే పువ్వులు కోయటానికి ట్రై చేస్తే అక్కడ ఒక చెట్టు ఉంటుంది.
ఆ!
ఆ చెట్టు పోయి దాని మీద పడుతుంది, పవర్ పాస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
పాస్ అయిన తర్వాత ఈ అబ్బాయిని ఇట్లా పుష్ చేసి లోపల ఇవన్నీ బర్న్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
చేతులు, రెండు చేతులు తీసేస్తారు.
అయ్యో!
తీసేస్తే very very good boy, beautiful boy.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు ఎక్కడొక్కడో చేశారు. మనకు APESDL అనేది ఉంటుంది కదా, మన ఈస్టర్న్ డెవలప్మెంట్ పవర్ వాళ్ళది పవర్ డిస్ట్రిబ్యూషన్ అది ఉంటుంది కదా, వాళ్ళు ఇవ్వాల, మీరు పోయారు, మీరు ఆడ చేసుకున్నారు, మీ తప్పు, మాదేం తప్పు లేదు అని అన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హుహు.
అప్పుడు నేను వెళ్ళి అదంతా స్టడీ చేసి
హ్మ్.
దాన్ని ఎట్లా చేయాలని, ఎవరు తప్పని చెప్పి I proved that this is the mistake of electricity board, electricity.
అచ్చా! ఆహా!
ఎట్లా అంటే, whenever there is a power line is going on and there is a residence and they have to put insulated, heavy insulation వేయాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఓహ్! అవును. మన ప్లాస్టిక్ పైపులో వేస్తారు కదా!
ప్లాస్టిక్ పైపులు లాగానే ఆ లైవ్ వైర్ ఉంటుంది కదా, దానికి హెవీ ఇన్సులేషన్ అని వేయాలి.
అవును. హ్మ్. అవును.
ఆడ టచ్ అయినా కానీ ఏం కాకూడదు.
ఒకవేళ ఏం టచ్ అయినా ఏం కాకూడదు. అవును. అది లేదు.
అదే ఇలా వాళ్ళు ఏం చేశారంటే, ఇల్లే ముందుంది, మా ఇల్లు తర్వాత వచ్చింది, ముందు లైన్ ఉంది కాబట్టి మేము వేయలేదు అని అన్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
దానికి కూడా నేను బిల్లులు తీసుకొని ముందే వాళ్ళు ఉంది, ఆ తర్వాత ఏం లైన్ వచ్చింది, అన్నీ పెట్టి అదంతా చేస్తే జడ్జి గారు
ఆ! ఇల్లు ఉంది అని. ఫస్ట్ కరెంట్ బిల్లు అన్నీ మీరు ప్రొడ్యూస్ చేయించారు. సార్, మీ రిపోర్ట్ ఇచ్చినందుకు లోకాయుక్త జడ్జి గారు ఏమి ఇచ్చారు? జస్టిస్ ఫైన్ ఎంత వేసారు వాళ్ళకి?
వాళ్ళకి దానికి ఎగ్జాక్ట్లీ అదే మాదిరి judge, Haryana, Punjab Haryana court judgement Murali, you believe it or not, ఎతుకుతా ఉంటే నేను out of curiosity and I searched, exactly same, ఇదే మాదిరి అబ్బాయి, ఇదే మాదిరిగా ఈ విధంగా అయింది, ఇదే కరెంట్ షాక్ కొట్టింది, ఇట్లా మాదిరి పోయినాయి.
ఆ! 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 హ్మ్.
అక్కడ వాళ్ళు ఏం చేశారంటే 30 lakhs 60 lakhs compensation.
హ్మ్. హ్మ్.
తర్వాత అతనికి ప్రాస్టెటిక్స్ ఏదో సమ్ చేతులు, some electronic type of things లేటెస్ట్గా ఉంటాయి కదా, మూవ్ అవుతాయి రోబోటిక్ అవి.
ఆ! హ్మ్. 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 ఆ!
ఆ తర్వాత అతనికి చదువు, తర్వాత పేరెంట్స్లో ఒకరికి జాబు.
హ్మ్. పో. ఆ!
నేను అదే డౌన్లోడ్ చేసి అదే ఆ ప్రింట్అవుట్ పెట్టి ఆ తర్వాత ఇది చేసి రాసి చేస్తే జడ్జి గారు పిలిపించారు.
ఆ! ఆ!
పిలిపించి వాళ్ళ అడ్వకేట్ ఒకరు ఉంటే, ఆ పిల్లల తల్లిదండ్రులు అడ్వకేట్ చెప్తున్నాడు, "See, our officer has done excellent job, మీరున్నారు దేనికి, మీరు వస్తున్నారు పోతున్నారు, అది ఇది అని చెప్పి చేసి I think 10 లక్షల డబ్బులు, ఆమెకు ఉద్యోగం.
ఆ! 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 <laughs> ఆ! ఆ! హుహు.
ఆమె మీద కక్ష కట్టి ఎక్కడో వేశారు నువ్వు ఇటు చేస్తావని.
<chuckles> అవునా?
మళ్ళీ నా దగ్గరకు వచ్చింది.
హ్మ్.
వచ్చి సార్ ఇట్లా ఇట్లా అంటే మళ్ళీ జడ్జి గారు చెప్పాను, పోస్టింగ్ చేసి ఎక్కడ అడిగి.